హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri
మా పిన్ని సారి వండుకొచ్చింది, మేము వంటలు చేసాం. వచ్చిన
Sri channel తరపున అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే మా చతురా పాపకి మా పిన్ని అంటే సుబ్బలక్ష్మి వాళ్ళ అమ్మగారు అమ్మమ్మ సారి తీసుకొచ్చారు. ఆ విశేషాలన్నీ ఈ వీడియోలో మీకోసం. యాక్చువల్గా అయితే అమ్మాయి మెచ్యూర్ అయిన తర్వాత మేనమామ కావిళ్ళని మేనమామ సారిని తీసుకొస్తారండి. సుబ్బలక్ష్మి వాళ్ళకి ఇద్దరు వాళ్ళు అంటే మా పిన్నికి ఇద్దరు అమ్మాయిలే అనమాట. అందుకని చెప్పి అమ్మమ్మ మనవరాలికి సారి తీసుకొచ్చారనమాట. సారి తీసుకొచ్చిన రోజు అటువైపు చుట్టాలందరూ కూడా వస్తారండి. చాలా హడావిడిగా బాగా జరిగింది. సారి తీసుకొచ్చిన రోజు మా చిత్ర పాపనైతే ఇలా రెడీ చేశారనమాట. సుబ్బలక్ష్మి వాళ్ళ అక్క అంటే ఇద్దరు అమ్మాయిలు అని చెప్పారు కదండి. సో మా విజయలక్ష్మి అక్క, సుబ్బలక్ష్మి, చిత్ర వాళ్ళ అమ్మమ్మ తాతయ్య అనమాట. మా పిన్ని చిన్నాన్న అవుతారండి నాకు, మా సుబ్బలక్ష్మి వాళ్ళ అమ్మగారు నాన్నగారు. ఈరోజు హడావిడైతే చూడండి, పుట్టింటి నుంచి మొత్తం చుట్టాలందరూ కూడా సుబ్బలక్ష్మి వాళ్ళ అమ్మగారి ఇల్లు కూడా సేమ్ అదే రోడ్లో కొంచెం ఫ్రంట్గా ఉంటుంది అనమాట అండి. అక్కడి నుంచి ఇక్కడ వండించే కాకుండా ఇంకా అమ్మాయికి అమ్మమ్మ తరపు నుంచి పెట్టవలసినవి అన్నీ కూడా అక్కడి నుంచి అయితే తీసుకొచ్చారు. పూలని, వేరే రకం స్వీట్స్ అని, ఫ్రూట్స్ అని అలాంటివి ఏమన్నా ఉంటే అక్కడి నుంచి మొత్తం అందరూ చుట్టాలందరూ అమ్మమ్మ ఇంటి దగ్గర నుంచి బయలుదేరి మా అత్తయ్య గారి అంటే మా అత్తయ్య గారి ఇల్లు పక్క పక్కనే కదండి, మా పెద్ద అత్తయ్య గారి ఇంటికంటే చతురాన్ని కూర్చోబెట్టిన ప్లేస్కి అయితే మొత్తం అందరూ అయితే తీసుకుని వచ్చారు. ఆ రోజంతా కూడా చుట్టాలతో వాళ్ళు మాట్లాడుకునే సరదా సరదా కబుర్లతో చాలా అంటే చాలా ఫన్నీగా జరిగిందండి. ఊళ్ళో ఇంచుమించుగా చుట్టాలందరూ దగ్గర దగ్గరగా ఉంటారు కదండి, దగ్గర బంధువులే ఉంటారనమాట. కలిసినప్పుడల్లా ఒకరి మీద ఒకరు జోకులు వేసుకుని వేలాకోళాలు ఆడుకుంటూ సరదా సరదాగా ఆ ఉన్న కాసేపు కూడా టైం అంతా కూడా చాలా బాగా గడుస్తుందండి. ఇలా వచ్చిన వాళ్ళందరూ కూడా లోపల సారి పెట్టేసి బయటకు వచ్చారనమాట. కొన్ని కొన్ని చోట్ల మేనమామ కావిళ్ళని తీసుకొస్తారండి. అలా మేనమామ కావిడి తీసుకొచ్చేటప్పుడైతే ఒక్కొక్క చోట ఒక్కొక్కమైన ఆచారం ఉంటుందన్నమాట. కొన్ని చోట్ల అయితే మేనమామలు ఉంటారు కదండి, వాళ్ళైతే కావిడి మోసుకొస్తారనమాట. ఎదర ఒకటి వెనకాల ఒకటి పెడతా ఉంటారు. ఒక దాంట్లో ఈ బూరెలు, హారది అంటే కొంతమంది సేమియా కూడా కాసి తీసుకొస్తారనమాట. అలాగా రెండు కావిడలో రెండు స్వీట్స్ పెట్టి అమ్మాయికి ఇచ్చే బట్టలు ఉంటాయి కదండి, ఆ బట్టలు కావిడికి ఒక కర్రలా ఉంటుంది కదా, ఆ కర్ర పైన వేసి మేనమామ తీసుకొస్తారనమాట. ఒక్కొక్క చోట ఒక్కొక్క ఆచారం అయితే చాలా బాగా జరుగుతుందండి. ఇక్కడ మాకైతే ఏంటంటే నేను మిగతా వేరే వాళ్ళందరూ కూడా వంటలు చేసి తీసుకొస్తారని చెప్పాను కదండి. మేనమామలు అంటే తర్వాత పుట్టింటి వాళ్ళైతే బూరెలు ఆరిది అంటే బెల్లపు తాలూకులు పంచిపెట్టడం మా వైపు అయితే ఆచారం అండి. మనకి ఎంతమంది అయితే ఉంటారో దాని ప్రకారం అంటే పంచిపెట్టడానికి ఎంత బూరి కావాల్సి వస్తుందో అంత బూరి అయితే వేస్తారు. ఎన్ని కేజీలు బెల్లపు తాలూకులు అవసరమైతే అన్ని కేజీలు చేస్తారనమాట.
ఇలా బూరెలయి వండుతున్నారు కదండీ! ఈ మధ్య టౌన్ కల్చర్‌లో అయితే ఇలా బూరెలయ్యి వండే అంత ఇంతమంది జనం ఉండరు కాబట్టి క్యాటరింగ్ అయితే ఇచ్చేస్తున్నారు. మా పిన్ని, చిన్నాన్న అలాగే అక్క మొత్తం ముగ్గురు కలిసి వండిన బూరెలన్నీ అంటే కొంచెం వేడి వేడిగా ఉన్న వాటిని కొంచెం అలా పరిచేస్తే చల్లారుతదనమాట. బూరి ఎలా ఒకదాని మీద ఒకటి వేసేస్తే మెత్తబడుతుంది. అంటే ఆవిరి పట్టేస్తది కదండీ ఒకదాని మీద ఒకటి పెడితే. అందుకని చెప్పి వాటిల్నయితే ఆరబోస్తున్నారనమాట. ఇలా ఆరబోస్తే బూరెలు క్రిస్పీ క్రిస్పీగా చాలా బావుంటాయి. ఆ రోజు బూర నేనైతే టేస్ట్ చేశానండి. చాలా అంటే చాలా బాగా వచ్చినాయనమాట. మా ఊర్లో వంట చేయడం అనేది ఊళ్ళో ఉన్న ఆడవాళ్ళంటే ఒక పర్టిక్యులర్ నంబర్స్ పెద్దవాళ్ళుంటారండి. వాళ్ళ చేత్తో ఏ వంట చేసినా కూడా చాలా అంటే చాలా బావుంటుంది. మా ఊరిలో ప్రతి వారం అంటే శనివారం అనమాట రామాలయంలో అభిషేకం చేసి స్వామివారికి భోజనాలు పెడతారనమాట. ఆ వంటలు కూడా ఊళ్ళో వాళ్ళే చేస్తారండి. ఇంకా ఈసారి విషయానికొస్తే మా ఊరు కొంచెం పెద్దది కాబట్టి అందరికీ సరిపడేలాగా పన్నెండు వందల బూరైతే వండిచ్చారంటే నిజంగా పన్నెండు వందల పూర్ణాలు చుట్టడానికే అయిపోతుంది. బూర్లు మామూలుగా వండడమే మామూలు పని కాదు. అసలు ఆ పన్నెండు వందల బూర్లు మా వాళ్ళందరూ కూడా చూసారా, ఇంచుమించుగా ఇంటి దగ్గర వాళ్ళు, చుట్టాలు, వచ్చిన వాళ్ళు అందరూ కలిపి ఒక దగ్గర దగ్గర ఒక యాభై మంది వరకు అయితే మొత్తం ఆడవాళ్ళైతే ఈ బూర్లు వండడం. నెక్స్ట్ వచ్చి చూసారా బెల్లపు తాలూకులు కొన్ని చేయాలంటే ఎప్పటికి పాముతావురా బాబు అవన్నీ అనిపిస్తుంది. వీళ్ళందరూ కూర్చుని టేబుల్స్ మళ్ళీ వాటి మీద కవర్స్ వేసి ఆ పిండంతా కూడా చాలా చక్కగా తాలికలు భలే చేసేస్తున్నారు. అందరూ కూడా కూర్చుని సరదా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ తాలికలు చేసేసారండి. మామూలుగా బెల్లపు తాలికలు అంటే కొంచెం చేసినా కూడా ఎలా కుదురుతుందో ఏంటో అనుకుంటాం కానీ అసలు మా వాళ్ళు ఆడిది మాత్రం చాలా టేస్టీగా చేశారండి. పెద్దవాళ్ళు ఉంటారు, పెద్దవాళ్ళకి ఏంటంటే ఆ పెద్ద పెద్ద వంటలైనా ఎంతమందికైనా భలే వండేస్తారు కదా. అలాగేంటంటే ఇక్కడ బూరెల కార్యక్రమం, బెల్లపు తాలికలు కూడా చాలా అంటే చాలా బాగా వండారనమాట. ఇప్పుడు అమ్మమ్మ సైడ్ వాళ్ళందరూ కూడా ఇలాగా మనవరాలికి స్వీట్ తీసి అంటే బూరెలు, బెల్లపు తాలూకులు చేస్తున్నారు కదండి. ఇలాగ పుట్టింటి నుంచి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఈరోజు భోజనాలు ఇక్కడే వండిస్తారనమాట. దానికి సంబంధించిన వంట కార్యక్రమం అంతా కూడా ఒకవైపు జరుగుతుందనమాట. ఆ వంట కూడా ఒకవైపు చేస్తూనే ఉన్నారు. ఈ బూరెలు, బెల్లపు తాలికలు కూడా వండుతున్నారనమాట. ఇటువైపు వంట అంతా అత్తింటి వారు అంటే మా తోటి కోడళ్ళు, అత్తయ్య గారు వాళ్ళంతా కూడా ఈ వంట కార్యక్రమం సంగతి చూస్తున్నారు. ఈ భోజనాలన్నీ కూడా స్వామిబాబు గారు వాళ్ళు వచ్చిన వాళ్ళ కోసం వండేస్తున్నారనమాట. ఈరోజు మొత్తం ఫుల్గా నాన్ వెజ్తోనే వండారండి. మొత్తం ఐటమ్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. ఒకవైపు బెల్లపు తాలికలు, బూరెలు వండుతూ ఉంటే ఇంకోవైపు ఇదిగోండి మా సుబ్బలక్ష్మి, మిగతా మా తోటి కోడళ్ళందరూ, ఆడపడుచు, అత్తగారు మిగతా వంట కార్యక్రమం అయితే చూస్తున్నారండి.
తాలికలు చేయడం మాత్రం చాలా చాలా పెద్ద పని అనమాట. చూసారా మొత్తం ఎంతమంది కూర్చున్నారో లైన్లో అందరూ ఓపిగ్గా తాలికలనైతే పాముతున్నారనమాట. మాకు ఊళ్ళో ఏదన్నా కార్యక్రమం జరిగిందనుకోండి, ఇంచుమించుగా బాగా పెద్దదైతే వంట వాళ్ళని తీసుకొస్తారు. పర్వాలేదు, మనం ఇంచుమించుగా ఓ వంద మంది అలా అంటే మాత్రం ఊళ్ళో ఉన్న పెద్దవాళ్ళైతే వండేస్తారు. మాకు దుర్గమ్మ గుడి ఎదురుగానే ఉంటుంది కదండి. దుర్గమ్మ వారి గుళ్ళో కొన్ని కొన్ని అంటే నెలలో ఒక శుక్రవారం ఒక స్పెషల్ డే రోజు ఏదైనా అభిషేకం అలాంటివి జరిగితే ఆ రోజు కూడా భోజనాలు పెడతారు. అక్కడ వంట కూడా ఊళ్ళో వాళ్ళే చేసేస్తారండి. అందుకని చెప్పి మనకి వంట కార్యక్రమం అనేది పెద్ద పనిలా అయితే అనిపించదు. టౌన్ కల్చర్కి వచ్చేసరికి ఏంటంటే అండి, ఏదైనా సరే వంట చేయాలంటే అంత చేసేవాళ్ళు ఎవరున్నారు, అంత పెద్ద పెద్దగా మన వల్ల అయితే అవదని చెప్పి ప్రతీదీ బయట క్యాటరింగ్ ఇచ్చేయడం ఈ మధ్య అందరూ చేస్తుంది అదే. ఎందుకంటే చేసేవాళ్ళు లేరు, అందుకని చెప్పి అయితే బయట ఇచ్చేసుకోవాల్సిందే. కాకపోతే ఇక్కడ ఏంటంటే పెద్దవాళ్ళు చూసారా, ఇక్కడ మా అత్తయ్య గారు నాగమణి అత్తయ్య గారని, మా అత్తయ్య గారని, ఇంకా కొంతమంది మా పిన్ని వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు కొంతమంది అయితే కూర్చొని అక్కడ వంట దగ్గర వంటలు అయితే చేసేస్తున్నారనమాట. పెద్దవాళ్ళు ఉండి వాళ్ళు చేస్తున్నారు కాబట్టి మొత్తం సాయం చేయడానికి అయితే చాలామంది వస్తారండి. ఇంకా టౌన్ కల్చర్లో అయితే కొంచెం వంటది చేసేటప్పుడు పక్కింటి వాళ్ళు వాళ్ళు వెజిటబుల్స్ కటింగ్ అని అది ఇదివరకు రోజుల్లో అయితే బాగానే వచ్చేవారు. ఈ మధ్యకాలంలో అయితే పెద్దగా ఎవరు రావట్లేదు. ఏదైనా వంట పెట్టుకున్నా సరే కటింగ్ కోసమని అన్నిటి కోసం మనుషుల్ని మాట్లాడేసుకుంటున్నాం. కాకపోతే పల్లెటూరు అంటే అండి, ఎవరన్నా ఇంట్లో కార్యక్రమం అయితే ఉదయాన్నే లేచి వచ్చేస్తారు. తెల్లవారుజామునే వంట మొదలయ్యే టైంకి మొత్తం అందరూ కూడా వచ్చి చక్కగా అక్కడ వెజిటబుల్ కటింగ్ కానీ వేరే ఏమన్నా పనులున్నా అన్నీ అందరూ సరదా సరదాగా కూర్చుని మాట్లాడుకుని చేసేస్తూ ఉంటారనమాట. ఇలాగా వంట కార్యక్రమం అంతా పూర్తయిన తర్వాత ఎవరైతే వచ్చారో అంటే మన వైపు చుట్టాలు అటువైపు చుట్టాలు అందరూ ఉంటారు కదండి, అందరికీ అయితే భోజనాలు ఏర్పాటు చేశారు. మొత్తం mixed dum biryani, chicken curry, గారి, బూరెలు ఎలాగో వండారు కదా, అదొక బూరి, నెక్స్ట్ వచ్చి ఒక స్వీట్ ఐటెం వేసి చేపల పులుసు పెట్టించారు. అసలు భోజనాలు కూడా చాలా బాగున్నాయి, సాంబార్ అది కూడాను. మొత్తం వచ్చిన వాళ్ళందరూ కూడా భోజనాలు అయితే చేసేసారు. ఈ భోజనాలు వండడం అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా చాలా పెద్ద పని ఉందన్నమాట. అదేంటంటేనండి, వండిన బూరెలు తాలికలు మొత్తం ఊరంతా మన చుట్టాలు ఎంతమంది అయితే ఉన్నారో అంతమందికి పంచిపెట్టే కార్యక్రమం అనమాట. తిరిగి పంచిపెట్టాలి కదండి మొత్తం ఊరంతా. ఇదివరకు ఏదన్నా సార్లు పంచిపెట్టాలంటే పెద్ద పనిలా తిరగాలి ఊరంతా అనుకునేవారు. ఇప్పుడు ఊరు కొంచెం పెద్దది కాబట్టి నాలుగు వైపులా నలుగురు అంటే ఇద్దరిద్దరిద్దరు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వైపుకు వెళ్ళేలా అయితే మొత్తం కొంచెం పిల్లలు ఉన్నారు. పిల్లల్ని బాగా యాక్టివ్గా ఉండే పెద్దవాళ్ళు ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే వాళ్ళందరినీ కూడా పురమాయించేసి అన్నీ బకెట్స్‌లో వేశారనమాట. ఒక బకెట్ బెల్లపు తాలికలు వేస్తే రెండు బకెట్లు బూర్లు అలా ఇచ్చి అయితే పంపించారండి. అలా మొత్తం ఊరంతా కూడా మా చతురా పాప మెచ్యూర్ అయినందుకు వాళ్ళ అమ్మమ్మ పెట్టిన సారైతే ఊరంతా అయితే పంచిపెట్టేశామన్నమాట. అలాగే ఫస్ట్ కొంతమందికి రావడం కుదరదు, తర్వాత వచ్చి అక్షింతలు వేస్తూ ఉంటారు కదండి. అలా వచ్చిన కొంతమంది అయితే అక్షింతలు వేశారు ఈరోజు. మా దీపు మా అల్లుడు గారు కూడా సారి పెట్టే రోజే వచ్చారనమాట. వాళ్ళు కూడా పాపని అక్షింతలేసి ఆశీర్వదించారండి. ఈ ఏడు రోజుల పాటు స్వీట్స్ తెచ్చే వాళ్ళు స్వీట్స్ తెస్తారు, వంటలు వండించే వాళ్ళు వంటలు వండిస్తూనే ఉంటారనమాట. ఇలాగా మొత్తం ఏడు రోజులు కూడా చాలా చాలా హడావిడిగా ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియో మొత్తం చూసారు కదా, అమ్మమ్మ సారి ఎలా పెట్టారో ఏంటో. తర్వాత ఏంటంటేనండి, మన చతురా పాపకి ఏడో రోజు స్నానం అయిపోయిన తర్వాత ఆ రోజు ఫంక్షన్ అంతా ఎలా జరిగిందో, ఇదిగో మా నాగక్కండి లోపల ఉన్న వాళ్ళకి ప్లేట్స్లో భోజనం పెట్టుకెళ్తుందంట. తను కూడా ప్లేట్స్తో భోజనం అది చూపిస్తుంది. మీకు ఏదైనా కార్యక్రమం చేయాలంటే ముందు మనకి వెనకాల చేసేవాళ్ళు ఉండాలి. ఇక్కడ జెంట్స్ అందరూ కూడా ఆ ఐటమ్స్ అయ్యి వడ్డించడంలో వాటిలో చూసారా చక్కగా చాలా బాగా అయితే వడ్డించేస్తున్నారనమాట. వంట కార్యక్రమం అన్నిట్లో ఆడవాళ్ళందరూ కూడా తమ వంతు సహకారం అందిస్తే, జెంట్స్ తమ వాటర్ టిన్స్ తీసుకురావడం అని, వడ్డించడం అని, ఇంకా బయట ఏమైనా తీసుకొచ్చే పనులన్నీ కూడా జెంట్స్ చూసుకుంటారు. చూసారా బూర్లు ఎంత బాగున్నాయో. ఇవన్నీ కూడా బకెట్స్లోకి వేస్తున్నాను అనమాట. ఇందాక మీకు చెప్పాను కదండి పంచిపెట్టడానికి వెళ్తారని చెప్పి, అలా అయితే పంచిపెట్టడం కోసం బూర్లన్నీ కూడా మా తోటికోళ్ళు ఇద్దరండి, మా విజయక్క, రామలక్ష్మి అక్క, వీళ్ళిద్దరూ నాకు సొంత తోటికోళ్ళు అనమాట. నా నెంబర్ త్రీ, మా పెద్దక్క, చిన్నక్క, నేను. చతురుణ్ణి వాళ్ళ నానమ్మ గారి ఇంట్లో కూర్చోబెట్టారు కదండి, అంటే మా సూర్యకాంతం అత్తయ్య గారు వాళ్ళ ఇల్లు అనమాట. ఆ పక్కనే మా ఇల్లు, అంటే ఇది మా అత్తయ్య గారి ఇల్లు. ఇక్కడ కొంచెం ప్లేస్ ఖాళీగా ఉంది కాబట్టి బూర్ల ఇక్కడ ఆరబోసారనమాట. ఇగోండి పిల్లలు వీళ్ళైతే కొంతమంది పంచిపెట్టడానికి అయితే స్టార్ట్ అవుతున్నారు అనమాట. అందరూ తీసుకెళ్ళి మా చతుర పాప సారిని అయితే పంచిపెట్టేస్తున్నారు. తర్వాత ఇంకో విషయం ఏంటంటే అండి, సుబ్బలక్ష్మి అయితే వాళ్ళ పుట్టింటి నుంచి సారి తీసుకొచ్చారు కదండి, వాళ్ళ అమ్మ అమ్మగారు ఇంటి వైపు నుంచి పిన్నిలు వరసలు అనమాట. వచ్చిన వాళ్ళందరికీ కూడా బొట్టుంచి బ్లౌజ్ పీసులు అయితే పెట్టిందనమాట. ఒక్కొక్క చోట ఒక్కొక్క సంప్రదాయం ఉంటుంది. సారి తీసుకొచ్చిన వాళ్ళకందరికీ కూడా ఇలాగా జాకెట్ ముక్కలు పెట్టిందనమాట. చూసారు కదండి మా చతుర పాపకి మా పిన్ని తీసుకొచ్చిన సారీ మీకు ఎలా అనిపించిందో అయితే తప్పకుండా అయితే కామెంట్ చేయడం మర్చిపోద్దు. ఇప్పటి వరకు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు, అలాగే అందరికీ కూడా షేర్ చేయండి. Thank you for watching. Bye bye.